మిత్రులందరికీ నమస్కారం. PuliKannu WidEye ఛానల్లోకి మీ అందరికీ పునః స్వాగతం. వేటూరి సినీ గీతామృతం అనే ఈ క్రమంలో, ఈ వరుసలో మనం ఇంతకుముందు నలభై తొమ్మిది ఎపిసోడ్లు అంటే నలభై తొమ్మిది పాటల గురించి మాట్లాడుకున్నాం. ఇది యాభయో పాట. దీని గురించి చెప్పడానికి చాలా ఆనందంగా ఉంది. ఒక పాట ఆ రోజుల్లో యువతరాన్ని వెంటాడి వినండి వినండి అని చెప్పి మరీ మరీ వినేటట్టుగా చేసినటువంటి పాట ఒకటి ఉంది. అది పంతొమ్మిది వందల డెబ్భై తొమ్మిదిలో రావణుడే రాముడైతే అనే ఒక సినిమా వచ్చింది. అక్కినేని నాగేశ్వరరావు గారు, జయచిత్ర హీరో హీరోయిన్లు, మురళీమోహను, లత, ఇంకా కొంతమంది, మోహన్ బాబు వీళ్ళను, ఇలా వచ్చింది ఈ సినిమా. దాసరి నారాయణరావు గారు దర్శకత్వం చేసినటువంటి సినిమా. ఆ రోజుల్లో దాసరి నారాయణరావు గారిది ఒక బ్రాండ్ ఉండేది. ఆయన సినిమాలన్నీ ఒక ప్రత్యేకంగా ఒక పద్ధతిలో ఉండేవి. చాలా సందర్భాలు పాటలు కూడా ఆయన రాసేవాడు. కానీ ఈ పాటను మాత్రం veturisundararamamurthy గారు రాశారు. ఇది ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారు కూడా ఈ పాట గురించి ఒకసారి చెప్పాడు. అదేంటంటే, జీకే వెంకటేష్ గారు కన్నడంలో ఒక సినిమాకి ఒక బ్రహ్మాండమైన ట్యూన్ చేశారట. ఈ ట్యూన్ చాలా బాగుంది, ఇది తెలుగులో నేను కూడా పాడితే ఎంత బాగుంటుందని చెప్పి ఆయన అనుకున్నారట. ఆ పాట ఏంటంటే, హీరో ఒకప్పుడు యాంటీ హీరోగా సినిమాలు వచ్చాయి. ఒక రౌడీగా ఉండటం, తర్వాత మంచివాడిగా మారటం, ఈ తరహా సినిమా సినిమాలు కొన్ని వచ్చినాయి. ఆ కోవలోనే అక్కినేని నాగేశ్వరరావు గారిని అలా చూపించినటువంటి ఒక సినిమా ఇది, రావణుడే రాముడైతే. ఆ పాటలోనే అసలు ఆ సినిమా పేరులోనే ఇది అర్థం తెలిసిపోతుంది. అంటే రావణుడిలాగా ఉండేవాడు రాముడు అయితే ఏం జరుగుతుందని చెప్పడం అనమాట. ఆయన రావణుడిగా ఉండి తర్వాత రాముడిగా మారాడు అనమాట ఆ సినిమా పాట. ఆ పాటలో ఆయన తన ప్రేయసిని గురించి వర్ణించుకుంటూ పాడతాడు. ఆ ప్రేయసిని గురించి వర్ణించే పాట ఎంత అద్భుతంగా ఉంటుందంటే, veturisundararamamurthy ఒక ప్రేయసిని గురించి తనకు తాను ఊహిస్తే ఎలా ఉంటుందో అంత బాగా వచ్చేసేటట్టు చేసింది. అయితే ఈ పాటలో ప్రత్యేకత ఏంటంటే ఆ ట్యూన్, ఆ సంగీత బాణీలో ఉన్న ప్రత్యేకత మాత్రమే కాకుండా ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారు పాడుతూ ఉంటాడు. ఆమె కేవలం ఒక ఆలాపన మాత్రమే చేస్తుంది. జీకే వెంకటేష్ గారి సంగీతంలో ఉన్న గొప్పతనం అది. ఆ పాట ఏంటో ఒకసారి చూద్దాం రండి. రవివర్మకే అందని ఒకే ఒక అందానివో, రవివర్మకే అందని ఒకే ఒక అందానివో, రవి చూడని పాడని నవ్య నాదానివో. ఇది పల్లవి. పల్లవి అయిన తర్వాత చరణం ఒకటి ఏంటో చూడండి. సారీ.
ఏ రాగము తీగ దాటి ఒంటిగా నిలిచే, ఏ రాగము తీగ దాటి ఒంటిగా నిలిచే, ఏ యోగము నన్ను దాటి జంటగా పిలిచే, ఏ మూగ భావాలో అనురాగ యోగాలై. మళ్ళీ ఆలాపన, జానకి గారి ఆలాపన ఉంటుంది. ఆ తర్వాత నీ పాటలే పాడని, మళ్ళీ పల్లవి, రవివర్మకే అందని ఒకే ఒక అందానివో, రవి చూడని పాడని నవ్యనాదానివో పల్లవి వచ్చింది. ఆ తర్వాత చరణం, ఏ గగనమో కురుల జారి నీలిమైపోయే, ఏ ఉదయమో నుదుట చేరి కుంకుమైపోయే, ఆ కావ్య కల్పనలే నీ దివ్య శిల్పాలై కదలాడని పాడని. మళ్ళీ రవివర్మకే అందని ఒకే ఒక అందానివో అని పాట వస్తుంది, చరణం వస్తుంది. ఇది దీంతో ఆ రెండు చరణాలతోటి పాట అయిపోతుంది. అయితే దీంట్లో ప్రత్యేకత ఏంటంటే తనకు తన ప్రియురాలి అందాన్ని గురించి వర్ణిస్తున్నాడు. అది ఎలా పోలుస్తున్నాడు? రవివర్మకు కూడా అందనంతటి గొప్ప అందానివి నీవు, ఒక అందగత్తెవి అని చెప్తున్నాడు. రవివర్మ అంటే ఎవరు ఏంటని తెలుసుకోవాలి. రవివర్మ అనే ఆయన కేరళలోని ఒక రాజవంశానికి చెందినవాడు. దాదాపు ఒక వంద సంవత్సరాల క్రితం చిత్రకారుడిగా చాలా గొప్పవాడు. హిందూ దేవుళ్ళకి చాలామందికి రూపకల్పన చేసింది రవివర్మే అని అంటారు. రవివర్మ దమయంతి, ద్రౌపది అట్లా పురాణ పాత్రలు చాలా పాత్రకి రూపకల్పన చేశాడు. ద్రౌపది మధుచషకాన్ని పట్టుకొని దుఃఖిస్తూ కీచకుడు మందిరానికి పోతున్నటువంటి చిత్రం ఒకటి, దమయంతి హంస సందేశాన్ని పంపిస్తూ హంస దగ్గర నిలబడ్డటువంటి దృ దృశ్యం ఒకటి, శ్రీరామ పట్టాభిషేకం ఒకటి, ఇలా చాలా రవివర్మ చిత్రాలు ప్రపంచ ప్రసిద్ధి పొందినాయి. అట్లాగే రవివర్మ చిత్రించినటువంటి స్త్రీల చిత్రాలు అపురూపంగా ఉంటాయని, అందానికి ప్రతీకగా ఉంటాయని చెప్పి పేరు. దాన్ని ఒక ప్రాతిపదికగా తీసుకొని అట్లాంటి రవివర్మకు కూడా అందనంత గొప్ప అందాన్ని నీదని చెప్తుంటాడు అనమాట. అట్లాగే రవి చూడని అంటే రవి చూడని చోట కవి కూడా చూస్తాడని చెప్పి ఒక సామెత. అంటే రవి చూడని దాన్ని కూడా కవి చూడగలడు అని చెప్పడం అనమాట. కాబట్టి రవి చూడని అంటే కవి కూడా చూడగలిగేటటువంటి పాడని నవ్యనాదానివో అంటే ఒక ఒక మహాగాయకుడు రవి రవిశంకర్ తన సితారలో వాయించలేని పాట రవి సూర్యుడు లేదా కవి చూడలేనటువంటి అందము నీది అని చెప్పి చెప్పడం అనమాట. రవి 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 చూడని పాడని నవ్యనాదానివో అని చెప్పడం. ఈ ఇంత గొప్పగా తన ప్రేయసిని ఊహించుకొని పాడుతూ ఉంటాడు అక్కడ నాయకుడు. ఆ చిత్రీకరణ సందర్భంలో కూడా ఒక కళల దృశ్యంలాగా అలా వర్ణి వర్ణిస్తూ చిత్రీకరిస్తాడు దాసరి నారాయణరావు గారు. ఇంకా చూడండి, ఏ ఏ రాగమో తీగ దాటి ఒంటిగా నిలిచే, అంటే మామూలుగా సితారలో కానీ వీణలో కానీ రాగాలు ఆ తీగ మీదనే పలుకుతాయి. కానీ ఏదో ఒక రాగము తీగ దాటి ఒంటిగా నిలబడిందట. కానీ ఈ దృశ్యం చూపించేటప్పుడు కూడా ఒక కింద వీణ ఉన్నట్టుగా, వీణ పైన ఒక హీరోయిన్ అలా పోతున్నట్టుగా, గాలిలో ఎగురుతున్నట్టుగా చూపిస్తాడు. అద్భుతమైన చిత్రీకరణ, అది బాగుంటుంది. కానీ ఇక్కడ ఆ ఆ తీగ దాటి ఒంటిగా నిలబడిందట, అంటే దాంతో సంబంధం లేకుండా కూడా అంత గొప్ప సృజన జరిగిందని చెప్పడం అనమాట అది. అట్లాగే ఏ ఏ రాగమో తీగ దాటి ఒంటిగా నిలిచే, ఏ యోగమో నన్ను దాటి జంటగా పిలిచే. యోగం అంటే మామూలుగా కలయిక అని ఒక అర్థం ఉంది. నన్ను దాటిపోయి కూడా ఒంటిగా నన్ను పిలిచిందని చెప్పి చెప్తున్నాడు అనమాట. ఏ మూగ భావాలు అనురాగ రాగాల యోగాలై నీ పాటలే పాడని అని పాడతాడు. మళ్ళీ రవివర్మకే అందని ఒకే ఒక అందానివా అని చెప్పి వస్తుంది. ఆ తర్వాత రెండో చరణం చూడండి. ఏ గగనమో కురుల జారి నీలిమైపోయాయి. ఈ అసలు నీ నీ వెంట్రుకలు అంటే హీరోయిన్ శిరోజాలను వర్ణించేటప్పుడు, నాయక శిరోజాలను నాయకుడు వర్ణించేటప్పుడు మేఘాలతోటి మబ్బులతోటి పోల్చడం అన్నది ఒక కవి సమయం. దీన్నే వాడుకున్నాడు వేటూరి సుందరరామమూర్తి. ఏమంటాడు? ఏ గగనమో కురుల జారి అంటే ఆమె కురులలో జారి, ఒక గగనము కురులలో జారి అలా వస్తూ ఉందని చెప్తుంటాడు. ఏ గగనమో కురుల జారి నీలిమైపోయే, నీ కురులలో జారి నీలి రంగుగా మారింది. ఇక్కడ నీలి అంటే నీలి కాదు, నల్లగి. నీలి రంగులో అంటే మామూలుగా బ్లూ కలర్లో ఉన్న అని చెప్పడం కాదు, నల్లగా ఉన్నాయని చెప్తాం. నీలి మేఘశ్యాముడు అంటే బ్లూ కలర్ అని అనుకుంటారు, కానీ నల్లటి నల్లని వాడు పద్మనయనంబుల వాడు అన్నాడు కదా పోతన గారు. అంటే ఇక్కడ మేఘశ్యాముడు అని చెప్పడం అనమాట. ఏ గగనమో కురుల జారి నీలిమైపోయే, ఏ ఉదయమో నుదుట చేరి కుంకుమై నిలిచే. నాయిక నుదుటి బొట్టుని సూర్యోదయంతో పోల్చడం అన్నది చాలామంది కవులు చేసిన పనే. వేటూరు కూడా అదే చెప్పాడు. నీ నుదుట ఉన్న కుంకుమ ఏ ఉదయమో అని చెప్పి చెప్తాడు అనమాట. ఆ కావ్య కల్పనలే, అదే చెప్పాడు. ఇవన్నీ కావ్య కల్పనలనే చెప్తున్నాడు కదా. ఆ కావ్య కల్పనలే నీ దివ్య శిల్పాలై నడయాడని కదలాడని పాడని రవివర్మకే అందని ఒకే ఒక అందానివో రవి చూడని పాడని నవ్యనాదానివో అని చెప్తాడు. వేటూరి సృష్టిలో ఒక నాయకుడికి ఇలా ఉంటుంది, నాయిక ఇలా ఉంటుంది, ఈ సంఘటన ఇలాంటిది అని చెబితే జటితిగా ఒక అద్భుతమైనటువంటి పాటను సృష్టించగలిగేటటువంటి పాటవం, శక్తి, ప్రతిభ వేటూరికి నిండుగా ఉంటాయి. ముఖ్యంగా చాలా పాటల్లో చిక్కటి కవిత్వాన్ని రాయడానికి ప్రయత్నం చేశాడు.
అంటే భాషతో చమత్కారాలు చేసి ఒక దూకుడుగా వచ్చి దూకుడుగా చాలా దూకుడుగా నాట్యం చేయడానికి అనుకూలంగా ఒక చిరంజీవికో ఒక ఎన్టీ రామారావుకో పాటలు రాయడంతో పాటు భాషలో రకరకాల చమత్కారాలు చేయడంతో పాటు భాషా చమత్కారంతో పాటు చిక్కటి కవిత్వంతో ఇలా రాయగలిగిన వేటూరి సుందరరామమూర్తి ఇలాంటి చక్కటి ఒక ఊహాజనితమైనటువంటి ఒక స్వప్నలోకానికి చెందినటువంటి పాటలను కూడా సృష్టించాడు. ఈ రావణుడే రాముడైతే సినిమా చాలామంది మర్చిపోయినారు. పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో వచ్చింది, అంటే దాదాపు నలభై ఐదు సంవత్సరాలు. కానీ ఈ పాట నలభై ఐదు సంవత్సరాల తర్వాత కూడా సజీవంగా ఉన్నది. ఈనాటి యువకులకు తమ ఊహా ప్రేయసిని గురించి ఊహించుకోవడానికి ఈ పాట పనికొస్తూ ఉన్నది. మిత్రులారా, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతర మిత్రులకు షేర్ చేయండి. PuliKannu WidEye ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ బటన్ నొక్కండి. దీనివల్ల ఎంతోమంది మిత్రులు దీన్ని ఉచితంగా చూడటానికి అవకాశం ఉంటుంది. నమస్తే.